Hello friends, welcome to my channel Bannu Venugopal. ఈరోజు చికెన్లో ఇంకొక వెరైటీ అండి, pudena chicken. ఇలా తయారు చేసుకోండి, సూపర్గా ఉంటుంది. దీనికోసం ఇక్కడ నేను ఒక మిక్సీ జార్లో శుభ్రంగా కడిగిన పుదీనా, కొంచెం అల్లం, ఒక ఐదు పచ్చిమిర్చి వేసి ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పుదీనా మసాలాని ఇందులో వేసుకొని కొద్దిగా హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని ఇలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలండి, కొద్దిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసి ఇలా కలిపి ఒక అరగంట పాటు అలా వదిలేయండి. చక్కగా మసాలాలు అనేవి చికెన్కి పడుతుంది. ఇప్పుడు కర్రీ కోసం ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి వేడిన తర్వాత అందులోకి షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక పదిహేను నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనము పుదీనా పచ్చిదే వేసాం కాబట్టి చికెన్తో పాటు ఫ్రై అవుతే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడిన నీళ్ళు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మనం వేసిన వాటర్ అన్నీ ఇంకి చిక్కగా అయ్యేదాకా, చికెన్ కూడా ఉడికేదాకా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు తక్కువగా ఉంటే వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇందులో గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని చివరిలో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే pudena chicken రెడీ అయిపోయింది. ఇది రైస్లోకైనా, చపాతీలోకైనా, పలావ్లోకైనా సూపర్గా ఉంటుందండి. I hope ఈ సింపుల్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.